కాకినాడ జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ సోమవారం ఉదయం ఆరు గంటలకు ప్రారంభమయ్యాయి జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ జయ నివాస్ కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ నుండి పోలింగ్ స్టేషన్లను వెబ్ కాస్టింగ్ ద్వారా తన సిబ్బందితో కలిసి పరిశీలించారు పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు സിറ്റി ഗെയിംസ് സിറ്റി ഗെയിംസ് ശരിക്ക് നോക്കി കേസ് വച്ചിשേ സിറ്റി ഗെയിംസ് സിറ്റി ഗെയിംസ്